ఈ హ్యూమన్ ఈగో వల్లనే ఆంధ్రప్రదేశ్ నాశనం అవుతుంది అనేది సార్ చెప్పడం చాలామందికి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మనకంటూ ఒక రాజధాని లేదు ఇన్నాళ్ళుగా. మూడు రాజధానులు అన్నారు, మూడు రాజధానుల సంగతి తర్వాత సరే ఇప్పుడు వచ్చి Amaravati అంటున్నారు, కడుతున్నారు, చూస్తున్నాం. కనీసం ఆ బాధ కనిపించదేమో, మనకంటూ ఒక రాజధాని లేదే, మనం ఏం తప్పు చేస్తున్నాం. రైట్, రేపు ఫ్యూచర్లో అయినా ఆ పార్టీ రావచ్చు, ఇంకో పార్టీ రావచ్చు. రేపు గొప్పగా చెప్పుకోవడానికి మన రాష్ట్రానికి ఏముందంటే గూగుల్లో లేకపోతే ఇంకోటి చెప్తాం, మన పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తున్నాం అంటే అది ఎంత గర్వకారణం చెప్పండి. ఈరోజు హైదరాబాద్లో ఎవరు ఎంతమంది ఉన్నా కూడా కేటీఆర్ ఆల్సో కేసీఆర్ ఎవరైనా సరే ఇక్కడ చంద్రబాబుని పొగడకుండా ఉండరు. రాజకీయ పరంగా వాళ్ళకి కొంత డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ కొంత వ్యక్తిగతంగా చూస్తే వాళ్ళు చెప్తారు ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే అది చంద్రబాబు చేసిన కొన్ని ఇదే అని చెప్తారు. ఎప్పటికి మారతారనిపిస్తుంది ఈ రాజకీయ నాయకులు, లేదు ఇంతే మేమంటారా?
100% వాస్తవమేనండి. ఎందుకంటే పొరుగు రాష్ట్రాల వాళ్ళు, బయట నాయకులు ప్రతి ఒక్కరూ Chandrababu Naidu గారు చేసినటువంటి గొప్పతనాల్ని అందరూ ఒప్పుకుంటా ఉన్నారు. ఈవెన్ వాళ్ళు అపోజిషన్ పార్టీ ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎవరైనా ఒప్పుకుంటా ఉన్నారు. కాబట్టి మన రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏందిరా అంటే వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని సమర్థించారు. గత 5 ఏళ్లలో చూసుకున్నట్లయితే బయటికి ఎక్కడికన్నా మేము వెళ్ళినా కూడా మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి. అంటే ఇష్టానుసారం రాష్ట్రం అతని చేతుల్లోకి ఇచ్చేసినారు అనేసి రాజధాని అనేది లేకపోకుండా ఒక స్పెసిఫిక్ గా ఒక జోన్ అంటే ఎక్కడన్నా వచ్చి ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా భయపడిపోయినారు. ఒకరు వచ్చి ధోరణాలని స్టార్ట్ చేసినారు, మళ్ళీ విజయవాడ అన్నారు, మళ్ళీ కర్నూలు అన్నారు, మళ్ళీ వైజాగ్ అన్నారు. మొత్తం రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి అన్ని జిల్లాలలో రాజధానులు అని చెప్పి ఒక ఫేక్ ప్రచారం చేసి లాస్ట్కి 3 రాజధానులు ఇష్టానుసారంగా ఒక ఈ చింపిన ఇస్తరాకు ఏ రకంగా లపలప కొట్టుకుంటుందో ఆ రకంగా కొట్టుకున్నారు. దానివలన అసలు భయభ్రాంతులు అయిపోయి తెచ్చినటువంటి కంపెనీలు ఏవైతే గతంలో కుదిరించుకున్నారో మన Chandrababu Naidu గారు వాళ్ళు, అవి కూడా వెనక్కిపోయినటువంటి పరిస్థితి. ఈ దినం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది, మంచి ఈ సపోర్ట్ చేసేటువంటి లీడర్స్ ఉన్నారు అనేసి ఈ రోజు ప్రతి ఒక్కరు వస్తా ఉన్నారు. వస్తా ఉంటే ఈ యొక్క వైసీపీ నాయకులకి అర్థం కావడం లే. అంటే మేము ఉన్నప్పుడు ఎవరు రావడం లేదు, మాకు ఓన్లీ చేపల మార్కెట్లు, ఆ కోడిగుడ్ల మార్కెట్లు అవి తప్పక మిగతా టైం తేలేకపోయినా వీళ్ళకి ఎట్లా వస్తాయి అని చెప్పి షాక్ అవుతా ఉన్నారు. అటు పక్క ఉండేది నారా లోకేష్ గారు. ఆయన వీళ్ళు అనుకుంటా ఉన్నట్టు, వీళ్ళు కామెంట్ చేస్తా ఉన్నట్లు ఆచితూచి మనిషి కాదు. మాకు తెలిసినంతలో నారా Chandrababu Naidu గారు ఏ రకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆయన యొక్క తెలివి ఏ రకంగా ఉపయోగించుకున్నారో అంతకు రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు నారా లోకేష్ గారు పనిచేస్తా ఉన్నారు. దేశం మొత్తం కూడా హర్షిస్తా ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా హర్షిస్తా ఉన్న మా రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏందో ఈ వైసీపీ నాయకులకి కొంచెమన్నా సోయ లేకోకుండా సోషల్ మీడియాలంతా రాంగ్ క్యాంపెయిన్, ఇష్టానుసారంగా డేటా సెంటర్ల వల్ల ఇన్ని సమస్యలు తలెత్తినాయని చెప్పి పోస్టింగ్లు చేస్తా ఉన్నారు. నీరు, విద్యుత్, పొల్యూషన్ అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళ హయాంలో అసలు పొల్యూషన్ లేదు, నీళ్లు కలుషితం లేదు, విద్యుత్ అంతరాయం లేదు. అంటే ఏ రకంగా మాట్లాడుతా ఉన్నారు అంటే ఒక ప్రజానికాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బ్యాడ్ మెసేజ్ అంటే ప్రాపగండా క్రియేట్ చేసేదానికి. ఇప్పుడు వాళ్ళు చెప్పేటువంటి ఆరోపణలు చూసినట్లయితే అన్నం తినడం కూడా మనకు ఆరోగ్యానికి హానికరమే, సెల్లు చూడడం కూడా ఆరోగ్యానికి హానికరమే, సెల్ ఫోన్లు వాడడం కూడా ఆరోగ్యానికి హానికరమే. వాళ్ళు మాట్లాడినట్టు చెప్తే ఇంకా టెక్నాలజీ ఉపయోగించడం వలన వైరస్ ఇదవుతుంది, దానివలన పక్షులు చనిపోతాయి. ఈ రకంగా సొల్లు మాటలన్నీ అంటే చెప్పేదానికి ఏం ఆస్కారం లేక వచ్చింది చెప్పకుండా ఈరోజు వైసీపీ నాయకులు వాళ్ళ పూట గడుపుకుంటా ఉన్నారు. వాళ్ళు ఏదన్నా ప్రజలు ఏదన్నా విశ్వాసం పొందాలంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదైనా పని చేయండి.
రైట్ తిరుమలేష్, ఒకరోజు వాళ్ళందరినీ వైజాగ్కి తీసుకోబోండి, వైజాగ్కి తీసుకోబోయి ఆ గూగుల్ స్టార్ట్ అయ్యే లోపల ఒకసారి చూపించండి వాళ్ళకి.
అదే కానీ ఈ రకంగా తీసుకొచ్చినటువంటి
ఒకవేళ గూగుల్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఆ కంపెనీ అంతా తిప్పండి, వాళ్ళ అనుమానాలు నివృత్తి చేయండి. రైట్ శ్రీధర్ గారు, చాలామంది ఈజీగా మాట్లాడుతున్నట్టుగా సార్
మనం ఒక్క నిమిషం సార్, మనం చూపించాల్సిన అవసరం లేదు సార్. ఆల్రెడీ వాళ్ళల్లో వైసీపీ నాయకులు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. నాకు తెలిసిన మిత్రులు చాలా మంది ఉన్నారు, చాలా మంచి లీడర్ నాయకత్వం మాకు వచ్చిందని చెప్పి ఈవెన్ వైసీపీ వాళ్ళే చెప్తా ఉన్నారు. ఒక కడప జిల్లా వాసిగా కడపలోనే సంబర వాతావరణంగా ఈరోజు ఉంది. అంటే మాకు ఎక్కడో వైజాగ్ దూరమైనా కూడా మాకు అంత దూరంలో పెట్టినారు, అట్లాంటి ఉద్దేశం లేదు. రాష్ట్రానికి వచ్చింది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఒక ఆలోచనతో మేము ఉన్నాం కాబట్టి ఈ వైసీపీ నాయకులకు కూడా ప్రతి ఒక్కరికి తెలుసు.
గొప్ప మాటలు చెప్పావు, గొప్ప మాటలు చెప్పావు. గుడ్, రైట్
కాబట్టి బురద జల్లే మాటలు ఏదో ఒకటి అనాలా, ఆ క్రెడిట్ వాళ్ళు ఒకటే తీసుకోకూడదు అన్నటువంటి భావనతో ఈరోజు గతంలోనే నేను గూగుల్ వాళ్ళతో మాట్లాడినా గూగుల్ తీసుకొచ్చినా అని చెప్పి మన ప్రెస్ మీట్ లో చెప్తాడు. అంటే ఎట్లా ఏ రకంగా మాట్లాడుతారో వాళ్ళది అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రజానికం చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ వైసీపీ నాయకుల యొక్క మాటలు పట్టించుకుంటే మనకు కూడా పిచ్చి ఎక్కుతుంది సార్, మెంటల్ ఎక్కుతుంది.
right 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 right
వాళ్ళని ఇంకా పక్కన పెట్టేసేయాలా. వాళ్ళు ఉన్నటువంటి ఆ బులుగు మీడియాలో, ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో వాళ్ళ దాంట్లో వాళ్ళు ఒక్కటే సొల్లు మాట్లాడుకుంటూ ఉంటారు. రాష్ట్రానికి పనికొచ్చేది కానీ, రాష్ట్ర అభివృద్ధి జరిగేది కానీ ఏ ఒక్కటి కూడా మాట్లాడిన దాఖలాలు వాళ్ళు లేరు.
రైట్.
ఈ రకంగా వైసీపీ నాయకులు ఉంటే మన దౌర్భాగ్యంగా మేము భావిస్తా ఉన్నాం.